మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. నెల్లూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఏఆర్బీసీవీఆర్ అనే ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. అయితే ఇది హైవే నంద్యాల హైవే దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి హైవే పైన బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కుడివైపు టైర్ అనేది ఒక్కసారిగా పేలడం వల్ల కూడా డివైడర్ని ఢీకొట్టి ముందుగా వస్తున్నటువంటి లారీని ఢీకొట్టింది. ఆ సమయంలో భారీగా మంటలు చెలరేగడంతో కూడా అక్కడ లారీలో ఉన్నటువంటి డ్రైవర్ కావచ్చు, క్లీనరు, దాంతోపాటు బస్సులో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవర్ కూడా మంటల్లో పూర్తిగా కాలిపోయిన పరిస్థితి. అయితే దాంట్లో ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఉందో నెల్లూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ప్రయాణికులు ముప్పై ఆరు మందిగా ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ప్రయాణికులంతా కూడా ఆ బస్సు ప్రమాదానికి గురైనప్పుడు కూడా వెనకాల వస్తున్నటువంటి ఆ ఏదైతే అక్కడ డి డివైడర్ ఢీకొట్టినప్పుడు వెనకాల వస్తున్నటువంటి ఒక ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో అతను వచ్చి కూడా అక్కడ ఏదైతే ఎగ్జిట్ డోర్స్ ఉంటాయో ఎగ్జిట్ డోర్స్ లో పగలగొట్టేసి ప్రయాణికులందరినీ కూడా ఎగ్జిట్ డోర్ నుంచి బయటికి తీసుకువచ్చారు. అయితే అక్కడ ప్రయాణించేటప్పుడు కూడా ముప్పై ఆరు మంది ప్రయాణికులకు ఎలాంటి గాయాలు కాలేదు. వాళ్ళు చిన్న చిన్న గాయాలతోనే బయటపడ్డట్టుగా కూడా ప్రయాణికులంతా చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి కారణం కూడా అతివేగం అని కూడా చెప్తున్నారు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి అధికంగా ప్రమాదాలకు గురవుతూ వస్తున్నాయి. గతంలో మనం చూసుకున్నట్లయితే కూడా కర్నూలు ట్రావెల్స్ బస్ అనేది కూడా అదే అతివేగంగా వెళ్ళడం, హైవే పైన ప్రమాదానికి గురయ్యి పంతొమ్మిది మంది మరణించారు, అగ్నికి ఆహుతయ్యారు. తర్వాత కూడా ఈ ప్రమాదం మరవక ముందే ఇలాంటి ప్రమాదం ఒకటి చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు కూడా ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ముప్పై ఆరు మంది ప్రయాణికులు కూడా సురక్షితంగా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా జరిగిన ప్రమాదాలన్నిటినీ కూడా మనం చూసినట్లయితే అవి ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల పైనే అధికంగా జరుగుతున్నాయి. అవి కూడా హైవేల పైన. దీనికి కారణంగా కూడా చాలా మంది అతివేగంగా అతివేగం అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. హైవేల పైన ప్రైవేట్ ట్రావెల్స్ బస్ డ్రైవర్స్ కూడా అతివేగంగా ప్రయాణించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయని కూడా ఉన్నటువంటి ఆరోపణ. అయితే ఇప్పటి వరకు కూడా కర్నూలు సంఘటన అనేది దాంట్లో ప పంతొమ్మిది మంది మంటల్లో కాలిపోయిన కాలిపోయి చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తీరని ఆ బాధని మిగిల్చిన పరిస్థితి. దాని తర్వాత అలాంటి రీతిలోనే ఇలాంటి ప్రమాదం ఒకటి జరగడము, దాంట్లో ఇలా అగ్ని మొత్తం మనం చూసుకున్నట్లయితే ఈ ప్రమాదంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్ కావచ్చు, అటు ఎదురుగా వచ్చినటువంటి లారీ కావచ్చు, ఆ రెండు కూడా పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. అయితే దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా డ్రైవర్ అతిగా ఏదైతే అతి వేగంతో నడిపాడు కాబట్టి ప్రమాదం జరిగిందని కూడా చెప్తున్నారు. హైవే పైన ప్రయాణించేటువంటి స్థానిక స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ స్థానికులు కావచ్చు, హైవే పైన వచ్చినటువంటి వేరొక వాహనాలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఉందో అది అతివేగంగా వెళ్ళి డివైడర్ని ఢీ కొట్టి ఎదురుగా వస్తున్నటువంటి లారీని ఢీ కొట్టడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అటు మనం సంక్రాంతి సమయంలో చూసుకున్నట్లయితే అక్కడక్కడ కూడా చాలా ప్రమాదాలు జరిగాయి. ఇవి కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులే అధికంగా ఉండడము, దాంతో పాటు మితి మీరిన వేగం అనేది హైవేల పైన చూసుకున్నట్లయితే అతిగా ఉంటుంది. అటు వాళ్ళు ఏదైతే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళకి అనుభవం లేకపోవడం వల్ల కూడా ఇక్కడ ప్రమాదాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. దానితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు స్లీపర్స్ అనేవి అధికంగా ఉండడము, దాంట్లోనూ అవి హై హై హైట్ ఉండడము, దాని పట్ల కూడా ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల డ్రైవర్స్ అనేవి అదుపు చేయకపోవడము, అతి వేగంగా ఉండడం, ఆ సమయంలో అదుపు చేయని పరిస్థితుల్లో కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయని కూడా ఇప్పటి వరకు మనం వింటున్నాం. అయితే ప్రస్తుతానికి కూడా జరిగినటువంటి ప్రమాదాలలో ఇప్పటి వరకు కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. వీటిపైన కూడా చర్యలు తీసుకోవాలంటే ఎప్పటికప్పుడు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల పైన అధికారులు దృష్టి పెట్టాలి, ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. అసలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి వాళ్ళు ఆ ఏవైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే దానిపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా చాలా మంది కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులలోనే జరుగుతున్నాయి కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్లో బస్సులో ప్రయాణించే ప్రయాణికులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని చాలా మంది సౌకర్యం కోసం ఎంచుకుంటూ ఉంటారు. దాంట్లో ఉన్నటువంటి స్లీపర్ బస్సులు కాబట్టి స్లీపర్ అనారోగ్యంగా ఉన్నవారు కావచ్చు, ఎవరైనా రాత్రిపూట ప్రయాణించే వారు కూడా స్లీపర్ బస్సులను ఎంచుకుంటూ ఉంటారు. ఈ సమయంలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రయాణికులు కూడా ఆందోళన చెందుతున్నారు. అసలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులలో వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతానికి కూడా చాలా మంది కోరుకుంటున్నారు, ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఉన్నాయో అవి నిబంధనకు విరుద్ధంగా ఉన్నాయా, డ్రైవర్స్ అనుభవం ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారా అనే దానిపైన కూడా అధికారులు ఇప్పుడు అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకొని అది వాటిని చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కూడా వీటిపైన దృష్టి సారించాలని కూడా చాలా మంది ఇప్పటికే కోరుకుంటున్న పరిస్థితి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.